హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మొదటి పాఠం గాంధీ మహాత్ముడులో ఉన్న సాధనా పత్రం పద్నాలుగుకు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. భాషాంశాలు చూడండి. ఆ పై అక్షరాలు పరిశీలించి కింది పట్టికలో అచ్చు అక్షరాలు, హల్లు అక్షరాలు విడదీసి రాయండి. జవాబు చూడండి. అచ్చు అక్షరాలన్నీ ఒక పట్టికలో, హల్లు అక్షరాలన్నీ ఒక పట్టికలో రాయాలి. చూడండి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం. హల్లు అక్షరాలు చూడండి. క, గ, జ, డ, చ, ట, త, ద, న, ప, బ, య, ర, ల, స, ష, స, హ. తర్వాత చూడండి ఆ సెక్షన్. పై అక్షరాలు పరిశీలించి కింది పట్టికలో మహాప్రాణాక్షరాలు రాయండి. ఖ, ఘ, ఛ, ఝ, ఢ, థ, ఫ, భ. సాధనా పత్రం పదిహేను ఆ సెక్షన్. కింది పేరాను చదవండి. రవి, మాధురి, గౌతమ్, మీరా, నాగమణి కలిసి శివాలయానికి వెళ్ళారు. దారిలో కామేశ్వరి, శ్రీను, శ్రీప్రియ, హర్షిత కలిశారు. ఆ గుడి దగ్గర జరుగుతున్న జాతర విశేషాలను రవి, మాధురి, మీరా వీరికి వివరించారు. అందరూ కలిసి అక్కడ ఉన్న హోటల్లో అల్పాహారాన్ని తీసుకున్నారు. పేరాలో కామా, ఫుల్ స్టాప్ గుర్తులకు ముందున్న పేర్లను, పదాలను పట్టికలో రాయండి. క్రింద పట్టిక చూడండి. ఒకవైపు కామా గుర్తు ముందున్న పేర్లు, మరోవైపు ఫుల్ స్టాప్ గుర్తు ముందున్న పదాలు రాయాలి. రవి, మాధురి, గౌతమ్, మీరా, కామేశ్వరి, శ్రీను, శ్రీప్రియ ఇవి కామా గుర్తున్న పేర్లు. తర్వాత ఫుల్ స్టాప్ గుర్తు ముందున్న పదాలు వెళ్ళారు, కలిశారు, వివరించారు, తీసుకున్నారు. తర్వాత చూడండి ఆ సెక్షన్. కింది పేరాను చదివి సరైన చోట కామా, ఫుల్ స్టాప్ గుర్తులను ఉపయోగించండి. రాబర్టు, సలీం, మేరీ, రేష్మ, కిరణ్, ప్రశాంతులు కలిసి విహారయాత్రకై లాంచీలో పాపి కొండలు చూడటానికి వెళ్ళారు. అక్కడ గల పచ్చని చెట్లు, కొండలు చూసి ఆనందించారు. గోదావరి నదిలో రకరకాల పడవలు, లాంచీలు ఎదురుపడ్డాయి. ప్రయాణం సాగుతున్నప్పుడు వారు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, టీ తీసుకున్నారు. ఈ విధంగా ఇక్కడ ఫుల్ స్టాప్స్ని, కామాస్ని పెట్టాలి.